గడపని తొక్కడం, కూర్చోవడం చెయ్యొద్దు అని మన పెద్దలు చెప్తుంటారు. అలాగే గడపకి పసుపు రాసి బొట్లు ఎందుకు పెడతామో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసుర సంధ్య వేళ శ్రీ మహావిష్ణువు నారసింహ అవతారమెత్తి ఉగ్రుడై హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. అట్టి గడప శ్రీ మహావిష్ణువు స్థానం. దానికి తోడు గుమ్మం వద్ద వ్యతిరేక తరంగాలు ప్రసారిస్తూ ఉంటాయి. గడప అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి ఇష్టమైన పసుపుతో అలుకుతాం మనం గడపని. మంగళకరమైన కుంకుమతో బొట్టు పెడతాం. పూర్వకాలంలో పాములు, ఇతర పురుగులు ఎక్కువగా తిరిగేవట. వాటికి రక్షణగా కూడా పసుపు రాసి బొట్లు పెట్టేవారు. దాని ఘాటుకు అవి రాలేవట.